2 నెలల క్రితం nellore పట్టణంలోని అయ్యప్ప గుడి సెంటర్లో ఉదయగిరికి చెందిన గొల్లపల్లి చిన్నయ్య అనే వ్యక్తి అతి దారుణంగా హత్య చేయబడ్డ కేసును పోలీసులు తప్పుద్రోవ పట్టిస్తున్నారని, అసలు నిందితులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని శుక్రవారం ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ను కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ హత్యకు గురైన గొల్లపల్లి చిన్నయ్య కలువాయికి చెందిన రిటైర్డ్ డాక్టర్ సత్తెనపల్లి ఓబులరాజు వారి కుటుంబం చిన్నయ్య కుటుంబంలో చాలా సన్నిహితంగా ఉండేవారని, ఇద్దరు కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని, కానీ మృతుడు చిన్నయ్యకు మాకు ఎలాంటి సంబంధం లేదని ఓబులరాజు చెప్పడం మాకు వారి కుటుంబంపైనే అనుమానం ఉందని తెలిపారు. ముద్దాయిగా టీచర్ సరస్వతి వెంకటేశ్వర్లను అరెస్ట్ చేసినప్పటికీ ఆయన పాత్రతో పాటు అసలు సూత్రధారులు డాక్టర్ కుటుంబమేనని, పోలీసులు ఈ కేసును తప్పుద్రోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని పై అధికారులు స్పందించి కుటుంబానికి న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, జిల్లా ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ nellore జిల్లా ఇన్ఛార్జ్. nellore జిల్లాలో గొల్లపల్లి చిన్నయ్య మాదిగ హత్య జరిగి 2 నెలలు కావస్తున్న ఆ కేసు పైన ఇంతవరకు పురోగతి లేకపోవటం చాలా బాధాకరం. ఎందుకంటే ఎలాంటి ఆధారాలు లేని కేసుల్ని ఛేదిస్తూ మరి వాళ్ళకి శిక్షలు వేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఎంతో టెక్నాలజీ వచ్చింది, నార్కో టెస్టులని అయ్యని ఇయ్యని చాలా టెక్నాలజీ వచ్చింది. ఎలాంటి ఆధారాలు లేని కేసులు కూడా ఛేదించి పోలీసులు చాకచక్యంగా ఛేదించి దోషుల్ని గుర్తించడం, వాళ్ళ శిక్షలు వేయటం జరుగుతూ ఉంది. చిన్నయ్య ఒక మాది కావటం వల్లనే ఎంతవరకు 2 నెలలు అవుతున్నా కానీ ఫలానా దోషులని కానీ వాళ్ళని పట్టుకోవటం, గుర్తించడం కానీ వాళ్ళని శిక్షించడం కానీ ఇంతవరకు పోలీసులు చేయకపోవటం, దీని పట్ల మాదిగల ప్రాణాలంటే, దళిత గిరిజన ప్రాణాలంటే ఈ పోలీసులకి లెక్కలేదన్నది అర్థమవుతా ఉంది. మరి తక్షణమే, ఇప్పటికే 2 నెలలు అయిపోయింది, తక్షణమే ఆ దోషులను గుర్తించాలి, వాళ్ళని శిక్షించాలి. అట్లానే మరి చిన్నయ్య చనిపోవటం వల్ల ఆ కుటుంబం రోడ్డున పడింది, పిల్లలు, భార్య, తండ్రి. మరి ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఇంకా తాత్సారం చేస్తే ఈ ఉద్యమాన్ని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా విస్తరించి పోలీసుల మీద, ప్రభుత్వాల మీద కూడా ఒత్తిడి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
లోగోలు పట్టుకున్నా నేను.
కదా లోగోలు పట్టుకుని నేను వేస్తా కదా.
వస్తునిండు పోతుండు. కానీ ఇంటికి ఏదైనా ఫోన్ చేసినా కానీ వస్తాను, ఉదయాన్నే వస్తానని చెప్పిండు. ఉదయాన్నే వస్తాను, ఇప్పుడు నైట్ కదా రాలేనని చెప్పిండు. బాగానే మాట్లాడిండు, నవ్వుతానే మాట్లాడిండు. నేను మాట్లాడేటప్పుడు డాక్టర్ ఫోన్ చేస్తుండు, 10 నిమిషాలు ఆగు చేస్తాను, నువ్వు చెయ్యొద్దు అని అనిండు. మళ్ళీ 5 గంటల 5:30 అటు చేసి నేను మధ్యాహ్నం లోపల వచ్చేస్తాను, డాక్టర్కి కొన్ని కొన్ని విషయాలు చెప్పిండు కదా ఆయన, అవి కూడా మనము చేసుకోవాలి కదా అని మాట్లాడేవాడు. ఏది మాట్లాడినా డాక్టర్కి సంబంధించిందే, డాక్టర్కి సంబంధించే మాట్లాడేవాడు. డాక్టర్ ఓబుల్ రాజు డాక్టర్ ఆమెతోనే బాగా మాట్లాడు. నైట్ 1 గంటకు మాట్లాడినా మాట్లాడుతుడు, 2 గంటలకు మాట్లాడినా మాట్లాడుతుడు. మనం ఏదన్నా అడిగితే మమ్మీ డాడీ అన్న ఇదిలోనే మాట్లాడేవాడు. చనిపోతాడన్న 20 రోజులు కూడా మా దగ్గరికి వచ్చి చిన్న చిన్న పిల్లలు వచ్చిండు, నీ పిల్లలు అమ్మడి పిల్లల్లాగా ఉంటారు, ముద్దుగా ఉంటారు అని కూడా పిల్లల్ని కూడా దగ్గర తీసుకొని కూడా మాట్లాడిండు. ఆ లోపల అంతా చేసేసిండు. వాళ్ళకి తెలియకుండా ఏది జరగదు. ఆ ఇంటి పునాది కాడి నుంచి మొత్తం మా ఆయనే కట్టించిండు, మా చిన్నయ్య కట్టించిండు. కనీసం ఇంత జరిగింది చిన్న కార్యమైనా మా ఇంటికి వస్తాడు, చిన్న పురుడైనా కానీ మా ఇంటికి వస్తాడు. ఇంత జరిగితే ఇన్ని నోరు లేని బిడ్డల్ని వేసుకొని నేను రోడ్డు నిలబడితే ఇంత జరిగితే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడాల. అది ఏమైంది, ఎందుకు జరిగింది వాళ్ళకి తెలియకుండా ఏం జరగదు, మొత్తం వాళ్ళ సమక్షంలోనే జరిగింది. కనీసం ఆ హాస్పిటల్కి కూడా రాలే, నా పిల్లల సాయి కూడా చూడలేదు. ఇంత కష్టంలో మేము ఉన్నప్పుడు కనీసం ఏమైందని కూడా అడగాలి కదా. అంత జరిగినప్పుడు కూడా ఇంత నిర్లక్ష్యం, పోలీసులు కూడా ఇంత నిర్లక్ష్యం చేస్తారని నేను అనుకోలేదు. నాకు నా బిడ్డలకు న్యాయం కావాలి. ఏమైనా చేసి నన్ను నా బిడ్డలకి కనీసం చిన్న ఆస్తి సంపాదించిన మేడం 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 అనే మాట్లాడేవాడు.
డాక్టర్ పేరు, డాక్టర్ పేరు అడుగు.
లేదు
మీకు అనుమానం ఉన్న వాళ్ళ పేరు, డాక్టర్ పేరు, ఇంకా
డాక్టర్ ఓబుల్ రాజు చరణ్ అబ్బాయి, వాళ్ళ అబ్బాయి పేరు.
వాళ్ళ మీద మీకు అనుమానం?
వాళ్ళ మీద ఫుల్లుగా వాళ్ళ మీదే నాకు అనుమానం ఉంది.
అమ్మా అమ్మా, ఇప్పుడు ఏదైతే
చెప్పినాడని నాకు తెలియదు, అంటే నా దాకా రాని లేదు. నాకు చిన్న పిల్లలు ఉన్నారు, సెలవులు కాదని మా ఊర్లో వదిలేసిండ్రు, మా అత్తోళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టిండ్రు. నేను 10 రోజులలో మొత్తం అన్ని చేసేసుకొని వస్తాను, మనం ఉదయగిరిలో పెట్టుకుందాం, ఉదయగిరిలోనే ఉండాలి, చదివించుకోవాలి పిల్లల్ని ఆధారపడిండు. కానీ ఆ మాట్లాడింది అట్టెట్టబోతువు అన్ని ఇక్కడ వదిలేసి భార్య బిడ్డల కాడికి ఎలా పోతామని అడిగింది. అప్పుడు కూడా నేను అడిగినప్పుడు కూడా వాళ్ళు డాక్టర్ మనము మర్యాద ఇయ్యాలా, నువ్వు అటు మాట్లాడకూడదని కూడా అనిండు. కానీ జరిగింది మాత్రం వాళ్ళకి తెలియకుండా ఏది జరగలేదు, మొత్తం వాళ్ళకి సమక్షంలో జరిగింది. అంత ఇంట్లో అంత శబ్దం లేకుండా ఎలా జరుగుద్ది, అతనికి తెలియకుండా ఎలా జరుగుద్ది? మొత్తం అతనికి తెలుసు, అతని ద్వారా మొత్తం జరిపించింది వాళ్ళే. కానీ ఇప్పటికి మాకు న్యాయం జరగలేదు. 2 నెలలు అయింది. చిన్న చిన్న పిల్లలు రోడ్డు మీద ఉన్నాం మేము. కనీసం ప్రతి ఒక్క వస్తువు సంపాదించినా కానీ అక్కడే పెట్టేవాడు, ఇంటి దాకా కూడా తెత్తాడు.
పోలీసులు
వాళ్ళు లేరు అని మాట మాటలే అంటున్నారు.
వాళ్ళని పిలిచి స్టేషన్ విచారించారా కనీసం?
లేదు, మా దగ్గరగా కూడా పిలిచి మాట్లాడించలేదు. కనీసం ఇంతవరకు ఒక ఫోన్ చేసి ఎలా ఉండవు అని కూడా అడిగిన వాళ్ళు లేరు. వాళ్ళ మీదనే నా అనుమానం, నా డౌట్ మొత్తం వాళ్ళ మీదనే. వాళ్ళు లేనిదే ఏం జరగదు.
విచారణ లేదు. మరి పోలీసు కస్టడీకి తీసుకున్నటువంటి ముద్దాయిని కూడా తూతు మంత్రంగా విచారించి విచారణకు సహకరించలేదని కూడా మళ్ళీ తిరిగి సబ్మిట్ చేయడం జరిగింది. పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, ముద్దాయిగా చూపట్టినటువంటి వ్యక్తి చాలా బలహీనుడు, మరి వయసు కలిగిన వాడు. అదే హత్య కాబట్టినటువంటి గొల్లపల్లి చిన్నయ్య దృఢంగా ఉంటాడు, బలంగా ఉంటాడు, యుక్త వయసులో ఉన్నటువంటి యువకుడు. ఆ ఒక్కడైతే ఈ వ్యక్తిని కొట్టి చంపలేడు అనేది కూడా మేము కాదు, యావత్తు సమాజం నమ్ముతుంది. మరి అలాంటి పరిస్థితిలో పోలీసులు ఎందుకు ఇంత హైడ్రామా, పోలీసులు ఎందుకు ఇంత తప్పుదోవ పట్టించి కుటుంబాన్ని బజారు పాలు చేసి దోషులంటే ఆ కుటుంబ ఆ యొక్క ఇంటి యజమానటువంటి చిన్నయ్య గారి పార్ట్నర్ అయినటువంటి డాక్టర్ ఓబుల్ రాజు గారి పాత్ర మీద సమగ్ర దర్యాప్తు జరపకుండా మరి కేసుని తప్పుదోవ పట్టించడం జరిగింది. మీడియా ముఖంగా కొన్ని విషయాలు బయటకు చెప్పలేనటువంటి పరిస్థితి. పెద్దలారా, మీడియా మిత్రులారా, అర్థం చేసుకోండి. మేము మహిళలను కించపరచాలనో లేదా ఇంకో విధానం అని కాదు, కొన్ని విషయాలను దాచిపెట్టుకోవాల్సినటువంటి సందర్భం. మరి ఏ కోణం చూసినా కోట్ల రూపాయల ఆర్థిక సంపాదన ఉంది, దాంట్లో ఇద్దరు పార్ట్నర్లు, కుటుంబ సభ్యులతో అత్యంత సన్నిహిత సంబంధం కలిగి ఉన్నది. మరి ఆ రాత్రికి రాత్రి హత్య చేయబడితే కుటుంబ సభ్యుల నుంచి కానీ, అంటే కుటుంబ సభ్యులంటే డాక్టర్ గారి ఫ్యామిలీ, గొల్లపల్లి చిన్నయ్య గారు ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా అన్యోన్యంగా గత 15 సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉన్నటువంటి పరిస్థితి. చిన్నయ్యకు అనేక సందర్భాల్లో అనేక సమస్యలు వచ్చినప్పుడు ఆర్థికంగా కూడా ఆదుకొని కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి వాళ్ళు. చిన్నయ్య హత్య గావించబడి వాళ్ళ ఇంట్లో నిర్జీవంగా రక్తగాయాలతో పడి ఉంటే కనీసం తొంగి చూడనాటికి రాకపోవటానికి ఇక్కడ బలమైనటువంటి అనుమానం తావిస్తుంది. ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టు మేము జిల్లా అధికారులకు కానీ లేదా డిఎస్పీ గారికి కానీ లేదా ఐఓగా ఉన్నటువంటి వారికి పూసగుచ్చినట్టు ప్రతి విషయం చెప్పినా 100కు 100% కేసు మొత్తము డాక్టర్ కుటుంబం చుట్టూ తిరిగినా అన్ని వేళ్ళు లేదా అన్ని సాక్ష్యాలు అన్ని ఆధారాలు వాళ్ళ వైపు చూపిస్తున్న ఫైనల్గా పోలీసులు మరి డాక్టర్ ఫ్యామిలీని తప్పించి ఒక ఉపాధ్యాయుడిని సహకారి మాత్రమే ఉపాధ్యాయుడిని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అతని పాత్ర ఉంది, సహకారం ఉంది. మరి ఆ సహకారంతోనే ఆయన సహకరిస్తేనే వీళ్ళు ఈ హత్య చేశారనేది కూడా మేము అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయి, అనేక వీడియోలు ఉన్నాయి. మరి చిన్నయ్య గారి ఫోను దాదాపు 2 నెలల పాటు కాల్ లిస్ట్ అంతా డిలీట్ చేయబడింది. ఎందుకు కాల్ లిస్ట్ డిలీట్ చేయబడింది? ఆ రోజు హంతకుడైనటువంటి గొల్లపల్లి చిన్నయ్య మృతదేహం మీద దాదాపు 5 నుంచి 10 చివర్ల బంగారు ఉంది. ఆ బంగారు ఎటెళ్ళింది? అదే రాత్రి తన సతీమణికి పొద్దుపోయింది, నా దగ్గర ఎక్కువ మొత్తంలో డబ్బులు ఉన్నాయి, ఎక్కువ మొత్తంలో బంగారు ఉంది, నేను అర్ధరాత్రి రావటం కరెక్ట్ కాదు కదా, ఉదయాన్నే వస్తానని భార్యకి సమాచారం ఇచ్చినాడు. మరి ఎక్కువ మొత్తంలో అంటే అక్కడ డబ్బులు చాలా మొత్తంలో ఉన్నాయి, బంగారు ఉన్నది, అది ఏమైంది? మరి ఇవన్నిటికీ సమాధానం లేని ప్రశ్నలు ఎన్నో. ఇప్పటికైనా ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ మరి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లా ఇన్ఛార్జి మంద వెంకటేశ్వరరావు మరి సూచన మేరకు ఈ యొక్క శాంతియుత నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టాం. ఈ నిరసన కార్యక్రమాన్ని కూడా ఇప్పటికిప్పుడు అనుకున్నటువంటి పరిస్థితి. పెద్దలరా, మేము 6వ తేదీ నుంచి ఎస్పీ గారిని కలుస్తామని అపాయింట్మెంట్ అడుగుతున్నాం.
మన ఎన్ఎల్ఆర్ కనిపించలేదు.
నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. 6వ తేదీ అంటే మరి మేము 8వ తేదీ అడిగినాం. 8వ తేదీ అడిగితే సార్ 8 నుంచి 10 అందుబాటులో ఉండడు, 11 వస్తున్నాడంటే మేము 11 వచ్చాం. 11 ఉదయం సీసీ గారు 10 గంటల పైన సార్ అందుబాటులో లేడని మెసేజ్ పెట్టాడు. పెడితే ఏం చేయాలి? ఇప్పటికే 2 నెలల పాటు జాప్యం జరిగింది. కుటుంబ సభ్యుల ఆందోళన, ఎంఆర్పిఎస్లో ఆందోళన, సమాజంలో మరి ఒక యువకుల్ని హత్య చేస్తే సరైనటువంటి విధి విధానం లేదు.
డాక్టర్ కుటుంబాన్ని పోలీసులు విచారించలేదా?
దాన్ని సమగ్ర విచారణ చేయటంలో పోలీసులు వైఫల్యం ఉందనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటున్నామంటే
ఎవడా డాక్టర్ పేరు?
1-2 రోజులు మాత్రమే, 1-2 రోజులు మాత్రమే వాళ్ళని విచారించడం జరిగింది. వాళ్ళ మీద సరైనటువంటి విధానం లేదు. వాళ్లకు పొలిటికల్ సపోర్ట్ ఉన్నది, వాళ్ళకు ఆర్థిక పరమైనటువంటి సపోర్ట్ ఉన్నది, వాళ్లకు డిపార్ట్మెంట్లో కూడా సహకరించేటువంటి వాళ్ళు ఉన్నారు.
ఆ కేసు విచారిస్తున్న సిఐ గారి పేరు ఏంది?
ఆ కేసు విచారిస్తున్నటువంటి ఐఓ గారుగా ఫోర్త్ టౌన్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మన రోసయ్య గారు ఐఓగా ఉన్నారు. మరి ఆ కేసులో వాళ్ళ మరి డాక్టర్ గారి కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఇద్దరు పోలీసుల పాత్ర ఖచ్చితంగా ఉందనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే అదే రోజు మా హత్య జరిగిన రోజు మా యొక్క సోదరుని యొక్క ఫోన్తోనే డాక్టర్ గారు వాళ్ళ మిస్సెస్కు ఫోన్ చేసి తక్షణం నువ్వు మన బంధువు అయిన పలానా సిఐతో మాట్లాడమని చెప్పడం జరిగింది.
చాలు, thanks.
అది మేము కల్లారా మా చెల్లితోనే మాట్లాడాడు. అంటే ఆ సిఐ గారు టౌన్లో విధులు నిర్వహిస్తున్నారు. ఆయనకి డిపార్ట్మెంట్లో సహకారం ఉంది. ఇవన్నిటి విషయాల మీద మేము ఈరోజు కలిసి వినతిపత్రం ఇచ్చి శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమంలోనే మేము ముందుకు పోతున్నాం. మరి ఏది ఏమైనా చిన్నయ్య కుటుంబానికి న్యాయం జరగాలి, అసలైన దోషులను వెంటనే అరెస్ట్ చేయాలి, కేసును విచారించదే తప్పుదోవ పట్టించి కేసును నీరుగార్చినటువంటి పోలీసులపై కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం చేస్తూ.